రాబోయే మూడు రోజుల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో అక్కడక్కడా మోస్తరు నుంచి చిరుజల్లులు కురిసే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ. భారీ ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అధికారులు చెప్పారు. రానున్న మూడు రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణ స్థాయి కన్నా మూడు నుంచి ఐదు డిగ్రీల వరకు తక్కువగా నమోదవుతాయని వాతావరణ శాఖ తెలిపింది. నైరుతి రుతుపవనాలు మరింత చురుగ్గా కదులుతున్నాయంటున్న వాతావరణ శాఖ అధికారి నాగరత్నంతో Kalpana face to face.
Goa, Kerala ఈ ప్రాంతాల్లో అయితే మనకు భారీ వర్షాలు నమోదవుతా ఉన్నాయి. మరి తెలంగాణకు సంబంధించి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, తెలంగాణలో వర్షాలకు ఛాన్స్ ఉందా లేదా తెలుసుకుందాం. మనతో పాటు వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్న గారు ఉన్నారు. ఒక్కసారి వారితో మాట్లాడదాం. మ్యామ్ చెప్పండి మ్యామ్, తెలంగాణకు సంబంధించి ఎట్లా ఉండనుంది, సో ఎలాంటి వర్ష సూచన ఇచ్చారు మ్యామ్?
ప్రస్తుతానికి తెలంగాణ రానున్న ఐదారు రోజుల వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు రేపు కొన్ని చోట్ల, ఆ తర్వాత చాలా చోట్ల కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు రేపు ఉరుముల మెరుపులతో కూడినటువంటి వర్షం దక్షిణ, తూర్పు, పశ్చిమ, సెంట్రల్ జిల్లాల్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. రేపు చూసుకున్నట్లయితే చాలా చోట్ల ఈ ఉరుముల మెరుపులతో కూడినటువంటి వర్షం, గాలి తీవ్రత ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వరకు కూడా ఉండే అవకాశం ఉంది. అట్లాగే చూసుకున్నట్లయితే ఈ ఉపరితల ఆవర్తనం ఏదైతే ఉందో బంగాళాఖాతంలో ఇంకా రెండు మూడు రోజులు కొనసాగే అవకాశాలు ఉన్నందున వాటి ప్రభావం తెలంగాణ మీద పడే అవకాశాలు ఉన్నాయి. వర్షాలు కూడా కాస్త ఎక్కువగా మూడో రోజు నుంచి పెరిగే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే మనకు చూసుకుంటే ఈ నైరుతి ఋతుపవనాలు అవి కూడా కేరళ తీరాన్ని రాగల నాలుగైదు రోజుల్లో చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Yeah okay ma'am. So ముఖ్యంగా చూసుకున్నట్టయితే గత రెండు మూడు రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అడపాదడప వర్షాలు కూడా నమోదవుతా ఉన్నాయి. సో ఈ వర్షాలు అనేవి ఎక్కువగా ఏ సమయంలో కురిసే అవకాశం ఉంది? సో ఈ రోజు ఉదయం నుంచి కూడా మేఘావృతమైన వాతావరణం కూడా కనిపిస్తూ ఉంది కదా.
సో హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఈరోజు రేపు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఒక్కొక్కప్పుడు ఉరుములు మెరుపులు, గాలి తీవ్రత ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి.
Yeah okay ma'am. So present రాడార్కి సంబంధించి సో ఎక్కడెక్కడ క్లౌడ్ మూమెంట్ ఉంది అండ్ దాంతోపాటు వర్షం ఏమైనా ఎక్కడైనా స్టార్ట్ అయిందా మ్యామ్?
ఆల్రెడీ మనకి నార్త్ ఇంటీరియర్ కర్ణాటక యొక్క ప్రభావం ఏదైతే ఉందో ఆ ప్రభావం వల్ల ఇక్కడ మనకు కొన్ని జిల్లాలు నిజామాబాద్, కామారెడ్డి, అట్లాగే మెదక్, సంగారెడ్డి ప్రాంతాలు, దక్షిణ జిల్లాల్లో ఆల్రెడీ థండర్స్టార్మ్ యాక్టివిటీ, కొంతమేర ఈ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా క్లౌడీ కండిషన్స్ అవి స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ Rains మనకి ఈ వెస్ట్, సెంట్రల్, సౌత్ డిస్ట్రిక్ట్స్లోని స్టార్ట్ అయ్యాయి.
Yeah okay ma'am. So ఎక్కువగా ఈ మధ్య కురిసే వర్షాలన్నీ కూడా ఈ ఉరుముల మెరుపులు, ఈదురుగాలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఈ వచ్చే రెండు మూడు రోజులు కూడా ఉండే అవకాశం ఉందన్నారు కదా, రైతులకు కావచ్చు ఇటు అధికారులకు కావచ్చు ఎట్లాంటి సూచనలు జారీ చేశారు అండ్ ఎట్లాంటి కలర్ వార్నింగ్స్ ఇచ్చారు మ్యామ్?
ఆల్రెడీ థండర్స్టార్మ్ యాక్టివిటీ ఉన్నప్పుడు ఎల్లో వార్నింగ్స్ అవి జారీ చేస్తున్నాము. సో థండర్స్టార్మ్ యాక్టివిటీ వల్ల ఈ వర్షాలు అవి వచ్చే సూచనలు కనిపిస్తున్నందున ఈరోజు రేపు ఎల్లుండ ఎల్లో వార్నింగ్స్ అవి జారీ చేసాము. అట్లాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాలకు కూడా ఎల్లో వార్నింగ్స్ ఈరోజు రేపు జారీ చేయడం జరిగింది.
Yeah okay ma'am. So ఈ తెలంగాణకు సంబంధించి ఈ మధ్య కాలంలో ఏమైనా భారీ వర్షాలకు ఛాన్స్ ఉంటుందా మ్యామ్ మళ్ళీ? ఎందుకంటే ఇప్పటికే ఇటు కర్ణాటక కావచ్చు, కేరళ, గోవా, బెంగళూరులో ఇక్కడ భారీ వర్షాలు నమోదవుతున్నాయి. మనకు అట్లాంటి వర్ష సూచన ఏమైనా ఈ మధ్య కాలంలో ఉందా మ్యామ్?
ఉపరితల ఆవర్తనం ప్రభావం వల్ల అలాగే నార్త్ ఇంటీరియర్ కర్ణాటకలో ఉన్నటువంటి సర్క్యులేషన్స్ ట్రఫ్స్ ప్రకారంగా ఈరోజు రేపు మోస్తారు వర్షాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మార్జినల్ హెవీ ఉంటే ఉండొచ్చు. అలాగే ఎల్లుండ చూసుకున్నట్టయితే కొంచెం వర్షాలు వ్యాపించి కురిసే అవకాశాలు ఉన్నాయి. మోస్తారు వర్షాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
Yeah okay ma'am. So ప్రస్తుతం ఇటు ఉష్ణోగ్రతలకు సంబంధించి ఏ విధంగా నమోదవుతా ఉన్నాయి, దాంతోపాటు ఎండాకాలం ముగిసినట్టుగానే చెప్పుకోవచ్చా లేదంటే తిరిగి మళ్ళీ ఎండలు కనిపించే అవకాశం ఉందా మ్యామ్?
ఒక పది రోజులు మనకి మధ్యలోని ఎండ తీవ్రత అనేది కనిపిస్తుంది. ఇప్పుడు చూసుకుంటే కనుక ఎక్కువగా కూడా ముప్పై ఆరు నుంచి నలభై డిగ్రీల సెల్సియస్ మధ్యలో ఉష్ణోగ్రతలు కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ తర్వాత గ్రాడ్యువల్గా డిక్రీజ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి టూ త్రీ డేస్ వరకు.
Yeah okay ma'am. So ప్రస్తుతము ఈ మాన్సూన్కి సంబంధించి అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి, దాంతోపాటు ఎర్లీ మాన్సూన్ ఉంది కదా ఈసారి ఎక్కువ ఏమైనా వర్షపాతం ఏ విధంగా ఉండే అవకాశం ఉంది తెలంగాణకి?
తెలంగాణకి ఏప్రిల్లో ఇష్యూ చేసినటువంటి ఈ ఫోర్కాస్ట్ ప్రకారంగా one nought five percent plus or minus five percent తేడాతోటి వర్షం అనేది నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కువగా కూడా పశ్చిమ, సెంట్రల్, ఈస్ట్ జిల్లాల్లో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Yeah okay ma'am. తెలంగాణకు సంబంధించి ఈ నైరుతి ఋతుపవనాలు ఎప్పుడు ఎంటర్ అయ్యే అవకాశం ఉంది, కేరళని ఎప్పుడు తాకే అవకాశం ఉంది మ్యామ్?
కేరళను చూసుకుంటే నైరుతి ఋతుపవనాలు ఒక ఉపరితల ఆవర్తనం రేపటికల్లా కూడా ఈస్ట్ సెంట్రల్ అరేబియన్ సీలో ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అది అల్పపీడనంగా కూడా ఆ తర్వాత నలభై ఎనిమిది గంటల్లో ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో వీటి యొక్క ప్రభావం వల్ల కేరళలో కూడా నాలుగైదు రోజుల్లోని మాన్సూన్ అది ఆన్సెట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే విండ్ కండిషన్స్ అవి కూడా ఫేవరబుల్గా ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లాగే దక్షిణ అరేబియా సముద్రంలో కొన్ని ప్రాంతాలు, మాల్దీవ్స్ కొమరిన్ ఏరియా, అట్లాగే దక్షిణ బంగాళాఖాతం, సెంట్రల్ బంగాళాఖాతం, అట్లాగే ఈశాన్య రాష్ట్రాల్లో కూడా రాగల నాలుగైదు రోజుల్లో చేరే అవకాశాలు ఫేవరబుల్గా ఉన్నాయి.
Yeah okay ma'am. ఇంకా ఓవరాల్గా ఇంకెన్ని రోజుల పాటు ఈ వర్షాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురిసే అవకాశం ఉంది మ్యామ్?
ఈ థండర్స్టార్మ్ యాక్టివిటీ మనకి సమ్మర్లో సర్వసాధారణం. ఎండలు ఇంకా తీవ్రత పెరిగితే మనకి ఇంకా increase of activity of thunderstorm ఉంటుంది. కానీ మాన్సూన్ మాత్రం మనకి ఫస్ట్ వీక్ ఎండ్ కానీ సెకండ్ వీక్లో కానీ వస్తుంది.
Okay, thank you ma'am. So చూస్తూ ఉండగా వెదర్కి సంబంధించిన అప్డేట్స్, మరో నాలుగైదు రోజుల పాటు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు ఈదురుగాలులు తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉండడంతో ఇప్పటికే ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. ఇటు జీహెచ్ఎంసీకి సంబంధించి కూడా ఈ రోజు ఎల్లో అలర్ట్ కొనసాగుతుందని చెప్పేసి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇవి వెదర్కి సంబంధించిన అప్డేట్స్. కెమెరా పర్సన్ నాగరాజ్తో కల్పన, V six news, Hyderabad.